హాయ్ అండి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం కదా. ఇక్కడంతా తోటకూర ఉంది అని చెప్పాను కదా, 3 రకాల తోటకూర అయితే ఉంది. ఇదంతా కూడా హార్వెస్ట్ చేసి తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాను. హార్వెస్ట్ అయితే చేద్దాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర.
సేమ్ నారు పోసినట్టే మొలిచింది కానీ అసలు నారు అలకలేదన్నమాట. అల్లనే బెండ చెట్ల మధ్యలోనే ఇంత బాగా మొలిచింది. మా అమ్మ అయితే ఎవ్రీ వీక్లీ 2 టైమ్స్ అయినా వండుతుందంట. ఇదంతా హార్వెస్ట్ చేస్తుంటే కూడా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అసలు చిన్నప్పుడైతే మా అమ్మతోని కలుపుకు ఇట్లా పనికి వెళ్ళినప్పుడు కలుపు కలుస్తుంటే ఇవి చెట్లు వచ్చేటివి అన్నీ కూడా ఏరి మా అమ్మకి ఇస్తా అంటే మా అమ్మ ఒడిగట్టి అందులో వేసుకునేది అనమాట. ఇంటికి వచ్చినాక అదంతా తెంపి వండుకొని తినేవాళ్ళము. ఇప్పుడైతే ఎవ్రీ టైం అట్లనే చేన్లలో దొరికేదాన్ని తెచ్చుకొని వండుకుంటారు అనమాట పల్లెటూర్లలో. ఇక్కడ నేను తెంపేది మాత్రం ముళ్ళుల ఆకుకూర. మొత్తం ఈ ఆకుకూరకు మొత్తం ముళ్ళులే ఉంటాయి అనమాట. చూసుకుంటూ చూసుకుంటూ కొయ్యాలి. ఇగో ఇక్కడ ఉన్నది మాత్రం ఇంకొక రకం అనమాట. చూడండి పైన పువ్వు టైప్ వచ్చింది కదా, ఇది కూడా ఒక రకం ఆకుకూరనే అండి. ఇప్పుడు చెప్పిన 3 రకాలు కూడా కలిపి వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకెళ్దామని తెంపుతున్నాను. ఫైనల్గానైతే కొంచెం అయితే తెంపాను. అలాగే ఇక్కడ ఉల్లాకు ఉంది. ఇది కూడా కర్రీస్లోకు పోపులో వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఎక్కువగా దీన్ని సర్వపిండిలో ఈ ఉల్లాకు వేసుకుంటే టేస్ట్ అయితే మంచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫైనల్గానైతే తోటకూర 3 రకాలు హార్వెస్ట్ చేశాను. అలాగే కొత్తిమీర, కొంచెం ఉల్లాకి కూడా తెంపాను అనమాట. చూడండి, ఇది ముళ్ళులది తోటకూరలోనే 3 రకాలు. ఇదేమో ఇట్లా జుట్టు ఉంటుంది దీనికి. ఇదేమో పెద్ద పెద్ద ఆకుల కూర. ఇది ఫ్రెష్గా ఇట్లా పండించినవి వెంటనే ఇట్లా మనం వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. సో ఫైనల్గానైతే ఇవి హార్వెస్ట్ చేసి మా ఇంటికి అయితే తీసుకెళ్తున్నాను ఇప్పుడు. ఓకే మరి బాయ్.